ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. అంతిమ సమయములోని మీ మతిని బట్టే మరలా శ్రేష్టమైన గతి ఏర్పడుతుంది. పిల్లలైన మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతిలోనే ఉండాలి. ఎందుకంటే స్మృతి ద్వారానే జన్మ జన్మాంతరాల పాపాల భారము తొలగుతుంది. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానముగా అవుతుంది. ఇప్పటి నుండే స్మృతిలో ఉండే అభ్యాసము ఉన్నట్లయితే చివరి సమయములో ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండగలుగుతారు. అంత్యకాలములో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో వారు మరలా ఆ యోనిలోనికే వెళ్ళి జన్మ తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయటము ద్వారా ఇరవై ఒక్క జన్మల సుఖాలు మీ ముందుకు వచ్చేస్తాయి. తండ్రి వంటి మధురమైన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. కావున పిల్లలు, మీరు నడుస్తూ తిరుగుతూ ఒక్క తండ్రినే స్మృతి చేయండి అని బాబా డైరెక్షన్ను ఇస్తున్నారు. ఇది పాత శరీరము. ఈ శరీరానికి ఏ అనారోగ్యము వచ్చినా దుఃఖము ఆత్మకే కలుగుతుంది. ఇది దుఃఖమయమైన ప్రపంచము. ఎక్కడికి వెళ్ళినా అంతా దుఃఖమే దుఃఖము ఉంది. సుఖధామములో అయితే దుఃఖము అంశమాత్రము కూడా ఉండదు. ఇప్పుడు ఈ సమయము పూర్తిగా పరివర్తన కానున్నది. తండ్రిని స్మృతి చేసే పురుషార్థమును పూర్తిగా చేయాలి. అప్పుడే మీరు సతోప్రధానముగా అవుతూ ఉంటారు. బాగా పురుషార్థము చేసి చివరిలో ఒక్క తండ్రి తప్ప ఇంకా ఏమీ గుర్తుకు రానట్లుగా మీ స్థితిని తయారు చేసుకోవాలి. ఇది పురాతనమైన ప్రపంచము, దుఃఖధామపు అంతిమ సమయము. ఇప్పుడు మీరు సుఖధామములోనికి వెళ్లేందుకు పురుషార్థమును చేయాలి.
మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఈ మాటను బాగా గుర్తు చేసుకుంటూ ఉండాలి. పరంపిత పరమాత్మ సర్వాత్మలకు తండ్రి. వారు అందరికన్నా మధురమైనవారు. వారికంటే మధురమైన వారు ఈ ప్రపంచములో ఇంకెవ్వరూ లేరు. మీరు తండ్రిని అర్ధసహితముగా స్మృతి చేయాలి. ఆత్మ అయిన మీరు పరమాత్మ తండ్రి ప్రియమైన సంతానులు. శివబాబా మీకు ప్రియాతి ప్రియమైన వస్తువు. ప్రియమైన వారిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటాము కదా. క్షణక్షణము ఒక్క తండ్రి స్మృతిలో ఉన్నప్పుడే మీకు వారి ఇచ్చే వారసత్వము కూడా గుర్తుకు వస్తుంది. మీ జతలో విచిత్రుడైన తండ్రి ఉన్నారు. పంచతత్వాల శరీరము అనగా చిత్రము. మీరు ఈ చిత్రమును కూడా మరచి విచిత్రుడైన తండ్రిని స్మృతి చేయాలి. బ్రహ్మ శరీరమే గోముఖము. ఈ గోముఖము ద్వారా మీకు జ్ఞానామృతము లభిస్తుంది. ఇది ఏ పతితుల నుండి పావనముగా తయారు చేసే జ్ఞానగంగ. ఈ సమయంలో ప్రపంచంలో అందరూ పాపాలు చేస్తూ ఉంటారు. పాపము ద్వారానే కర్మల లెక్కాచారాలు ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు పాపకర్మల లెక్కాచారాన్ని తొలగించుకోవటానికి స్మృతి యాత్రను చేయాలి. విశేషంగా భారతదేశముపై నేడు రాహుదశ కూర్చొని ఉంది. మీరు స్మృతి ద్వారా శ్యామలము నుండి సుందరముగా అవుతున్నారు. మీరు కామచితిపై నుండి దిగి జ్ఞానచితిపై కూర్చోండి. ఇది అద్భుతమైన గీతా జ్ఞానము. కల్పానికి ఒక్కసారి మాత్రమే తండ్రి బ్రహ్మ ద్వారా వినిపిస్తారు. పతిత పావనుడు ఒక్క నిరాకారుడైన తండ్రియే. బ్రహ్మ విష్ణు శంకరులను పతిత పావనులు అని అనరాదు. వారు ఆకారి దేవతలు. దుఃఖధామపు అంతిమము మరియు సుఖధామపు ఆది, ఈ రెండింటి మధ్యలోనే శివబాబా వస్తారు. సృష్టి యొక్క ఆయుష్షు పూర్తి కానున్నది. మరలా నూతన సత్యయుగము స్థాపన కానున్నది. సృష్టి చక్రములోని స్వస్తికము ద్వారా మీరు ఈ విషయాన్ని స్పష్టముగా తెలుసుకోవచ్చును.
మీరు ద్వాపర యుగము నుండి అనేక కథలను వింటూ వచ్చారు. ఇక్కడ శివబాబా మీకు అమర కథను వినిపిస్తున్నారు. దీని ద్వారా మీరు అమరులుగా అవుతారు. అమరకథ ద్వారా మీకు జ్ఞానపు మూడవ నేత్రము లభించింది. మీరు ఈ కళ్ళ ద్వారా ఎప్పుడూ ఎటువంటి అశుద్ధతను చూడవద్దు. శుద్ధమైన నేత్రాలతోనే చూడండి. ఈ పాత ప్రపంచాన్ని ఎప్పుడూ చూడకండి. ఇది అంతమైపోనున్నది. గృహస్థ వ్యవహారమును సంభాళిస్తూ ప్రియమైన తండ్రిని స్మృతి చేయాలి. అంత్యకాలములో ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాని విధంగా స్థితిని తయారు చేసుకోవాలి. సతోప్రధానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థము చేయాలి. ఈ కళ్ళ ద్వారా అశుద్ధతను చూడకూడదు. తండ్రి మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. ఈ నేత్రము ద్వారానే చూడాలి. వరదానము: తమ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వ వాతావరణమును పరివర్తన చేసే ఆధారమూర్తి భవ. పిల్లలైన మీరు కేవలము మీ జీవితానికే ఆధారమూర్తులు కారు, కానీ విశ్వములోని సర్వాత్మలకు ఆధారమూర్తులు. మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వ వాతావరణము పరివర్తన అవుతుంది. స్లోగన్: సర్వశక్తివంతులైన బాబాను మీ సహచరునిగా చేసుకున్నట్లయితే ఏ విఘ్నమూ మిమ్మలను ఆపలేదు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.